ఇది కలియుగం. మనం అర్థమయ్యేలా చెప్పుకోవాలి అంటే అవసరానికి పలకరించుకోవడం తప్ప ఇక్కడ నీ సమస్యలు వినడానికి, నీ బాధలను అర్థం చేసుకోవడానికి ఎవరికి టైం లేదు. కాబట్టి నీ సమస్యను పరిష్కరించుకోవడానికి లేదా నీకు దారిని చూపడానికి ఎవరో ఒకరు ఆకాశం నుండి ఊడిపడతారని ఎదురు చూడడం నువ్వు మానేయాలి. ఇక్కడ ఎవరికి నీ గురించి వినడానికి ఓపిక లేదు. నేటి ప్రపంచంలో సమాచారం అంటే ఇన్ఫర్మేషన్ ఎక్కువగా ఉంది. కానీ మన జీవితానికి కావలసిన నాలెడ్జ్ అంటే జ్ఞానం మాత్రం తక్కువగా ఉంది. అందుకే ఎవరి కోసమో వేచి చూడకుండా నీకు నువ్వే ప్రశ్నలు వేసుకోవడం నేర్చుకోవాలి. అలా ఆ ప్రశ్నల నుంచి నువ్వే సమాధానాలను వెతుక్కోవాలి. కానీ మనకు అంత ఓపికగా నేర్చుకోవడానికి ఇక్కడ సహనం లేదు. వెంటనే ఫలితం కావాలి, వెంటనే విజయం రావాలి, వెంటనే సమాధానం దొరకాలి. కానీ మన జీవితంలో అలా జరగదు. నువ్వు కోరుకున్నట్టు వెంటనే ఏది నీకు దక్కదు. శ్రీకృష్ణుడు గీతను 18 అధ్యాయాల్లో చెప్పాడు. కానీ మనకు 18 సెకండ్ల రీల్ని కూడా మొత్తం చూసే ఓపిక లేదు. మరి మన సమస్యలకు సమాధానం ఎలా దొరుకుతుంది? నేటి కాలంలో నువ్వు నేర్చుకున్న ఏ ఒక్క విద్యను నీ జీవితానికి సరిపోదు. ఈ ప్రపంచం వేగంగా మారుతుంది. దానికి అనుగుణంగా మీరు కొత్త నైపుణ్యాలను మీరే వెతుక్కొని మీకు మీరుగా నేర్చుకోగలగాలి. ఈ ప్రపంచంలో దేనికైనా ఒక్కటే మార్గం. ఏదైనా సరే నీకు నువ్వే తెలుసుకోవాలి, నీకు నువ్వే నేర్చుకోవాలి. చివరికి నీ జీవితానికి నువ్వే సారథివి కావాలి. ఎదురుచూపులతో కాలం గడపడం కంటే మన అనుభవాల నుండి మనం పాఠాలు నేర్చుకోవడం చాలా ముఖ్యం. మంచి రోజులు వస్తాయని కూర్చుంటే ఆ మంచి రోజులు ఎప్పటికీ రావు. కానీ మంచి రోజులను మీరు సృష్టించుకోవాలి. మీ కెరియర్ లేదా మీ వ్యక్తిగత ఎదుగుదలకు మీరే పూర్తి బాధ్యులు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరో వచ్చి సలహా ఇస్తారని ఎదురు చూడకుండా విచక్షణతో ఆలోచించి ధైర్యంగా నిర్ణయాలు తీసుకోవాలి.
మీకు మీరుగా ఒక క్రమశిక్షణను అలవర్చుకోవాలి. మీ తప్పులను మీరే విశ్లేషించుకోవాలి. ఎవరో వచ్చి మన చేయి పట్టుకొని నడిపిస్తారని ఆశించకుండా మన కాళ్ళ మీద మనం నిలబడి మన కళ్ళతో ప్రపంచాన్ని చూస్తూ మన మెదడుతో నిజ నిజాలను తెలుసుకోవడమే ఈ కాలపు ధర్మం. అందుకోసం నీ బాధే నీ గురువు, నీ తప్పులే నీకు పాఠాలు, నీ కష్టమే నీకు శిక్షణ. శ్రీకృష్ణుడు అప్పుడే చెప్పాడు, నేను మార్గం మాత్రం చూపుతాను, కానీ ఆ తోవలో నడవవలసింది నువ్వే అని. ఆ కృష్ణుని తత్వాన్ని నువ్వు అర్థం చేసుకోగలిగితే నువ్వే నీ జీవితానికి కృష్ణుడివి. కలియుగంలో దేవుడు ప్రత్యక్షంగా ఎప్పటికీ రా. కాబట్టి నువ్వు నీ లోపల ఉన్న ధైర్యాన్ని, నీలోని శక్తిని నువ్వు గుర్తించిన రోజు దేవుడు నీకు సహకరించడం మొదలు పెడతాడు. నీ జీవితాన్ని ఎవరో వచ్చి మార్చుతారు అని ఎదురు చూడకు. ఈ రోజు నుంచి నీ జీవితాన్ని నువ్వే నడిపించు.